ఓం శాంతి. ఈరోజు జూలై 14వ తేదీ 2024 అవ్యక్త మురళి సారాంశము. ఈ అవ్యక్త మురళిని అవ్యక్త బాప్దాదా నవంబర్ 25, 2000లో వినిపించారు. మురళి యొక్క శీర్షిక బాబా సమానంగా అయ్యేందుకు రెండు విషయాలలో దృఢతను ఉంచుకోండి. స్వమానంలో ఉండాలి మరియు అందరికీ గౌరవం ఇవ్వాలి. ఈరోజు బాప్దాదా తమ ప్రియాతి ప్రియమైన మధురాతి మధురమైన చిన్న బ్రాహ్మణ పరివారం అనండి, లేదా బ్రాహ్మణ ప్రపంచం అనండి, దానినే చూస్తూ ఉన్నారు కదా. ఈ బ్రాహ్మణ ప్రపంచంలోని ప్రతి ఆత్మ విశేషమైన ఆత్మ అయినారు. ప్రతి ఒక్క బ్రాహ్మణ ఆత్మలో ఉన్న అన్నింటికన్నా అతిపెద్ద విశేషత పరమాత్మను తమ దివ్య బుద్ధి ద్వారా గుర్తించారు. అందువల్ల ఈ చిన్నపాటి ప్రపంచం ఎంత ప్రియమైనదిగా, ఎంతటి ప్రియమైనది అని బాప్దాదాకి కూడా ఈ సంతోషమే ఉంటూ ఉంది కదా. బాప్దాదా దేశ విదేశాలలోని సర్వాత్మల మనస్సు నుంచి బాబా, మధురమైన బాబా, మేము తెలుసుకున్నాము, మేము చూసాము అనేటటువంటి ఈ పాటని వింటూ ఉన్నారు. బ్రాహ్మణ ఆత్మలు స్వయాన్ని కూడా చూసుకుంటూ ఉన్నారు, సమయాన్ని కూడా చూస్తున్నారు కదా. మనస్సు అనేది ఇప్పుడు యవ్వనంగా అవుతూ ఉంటూ ఉంది, తనువేమో ముసలిదిగా అయిపోతుంది. సంగమ యుగంలో అంటే ఇప్పుడు సమయము మరియు ఆత్మల యొక్క పిలుపు బాగా వినిపిస్తూ ఉందా? బాప్దాదా చూస్తూ ఉన్నారు, ఆత్మల పిలుపు పెరిగిపోతూ ఉంది. ఓ సుఖదేవ, ఓ శాంతిదేవ, సత్యమైన సంతోషాన్ని ఇచ్చేటటువంటి ఓ దేవా, మాకు కూడా కాస్త వీటన్నింటినీ ఇవ్వండి అని అంటూ పిలుస్తూ ఉన్నారు కదా. పిలిచే వారి యొక్క లైను ఎంత పెద్దదిగా ఉందో చూడండి అంటున్నారు బాబా. అంటే బాబా యొక్క ప్రత్యక్షత త్వర త్వరగా జరిగిపోవాలి అని మీరందరూ కూడా ఆలోచిస్తారు. కానీ ఏ కారణంగా ఇప్పుడు ప్రత్యక్షత ఆగి ఉంది? బాబా సమానంగా తయారవ్వటము ఆగిపోయింది కదా. అంటే బాబా సమానంగా తయారవ్వమని బాప్దాదా కూడా చెప్తారు. ఇక మరలా ఏం తయారవ్వాలి?
ఎలా తయారవ్వాలి అనేటటువంటి ఈ రెండు ప్రశ్నలు మీకు రాకూడదు అంటున్నారు బాబా. ఏం తయారవ్వాలి అంటే దానికి సమాధానం ఉంది కదా, బ్రహ్మా బాబా సమానంగా తయారవ్వాలి. ఎలా తయారవ్వాలి? దానికోసం తండ్రిని అనుసరించండి, తల్లిదండ్రుల యొక్క అడుగుజాడలలో నడవండి. నిరాకారంలో బాబాని, సాకారంలో బ్రహ్మ తల్లిని అనుసరించండి. బాబా అడుగుతున్నారు, అనుసరించటం వస్తుంది కదా అంటున్నారు బాబా. మీరు మాస్టర్ సర్వశక్తివంతులు, త్రినేత్రులు, త్రికాలదర్శులు. అనుసరించటం అనేది మీకేమైనా పెద్ద విషయమా అంటున్నారు బాబా. బ్రాహ్మణ ఆత్మలు ప్రతి ఒక్కరి వద్ద, ప్రతి ఒక్క సెంటర్లో కానీ, ప్రతి ఒక్క ప్రవృత్తి స్థానంలో కానీ, అన్ని చోట్ల బ్రహ్మా బాబా చిత్రాలు ఎన్నో పెట్టి ఉన్నారు కదా. మంచి విషయమే ఇది. కానీ చిత్రాన్ని చూస్తే చరిత్ర గుర్తుకొస్తూ ఉంది కదా అంటున్నారు. అంటే బ్రహ్మా బాబా యొక్క చిత్రాన్ని చూసినప్పుడు వారి యొక్క చరిత్ర గుర్తుకొస్తూ ఉంది కదా. బాప్దాదా వేరే ఇంకేమీ చెప్పరు, కేవలం ఈ ఒక్క మాటనే చెప్తూ ఉన్నారు కదా, అనుసరించండి అంతే అంటున్నారు బాబా. ఎక్కువగా ప్లాన్లు తయారు చేయొద్దండి. ఇది కాదు దానిని చేయాలి, ఇలా కాదు అలా కాదు, ఇలా కాదు అలా, ఇలాంటి ఆలోచనలేవి చేసేది వద్దు. బాబా దేన్నైతే చేశారో దానిని మీరు అలాగే కాపీ చేయాలి, అంతే కదా. బాబా అంటున్నారు ఇది కష్టమైన విషయం అయితే కాదు. బాప్దాదా ఈరోజు నలువైపులా సంచరిస్తూ చిత్రం పైన ప్రేమ ఉందా లేక చరిత్ర పైన ప్రేమ ఉందా అనే దాన్ని చూస్తూ ఉన్నారు. ఏదైనా వస్తువుని నలువైపుల నుండి గట్టిగా చేసేందుకు నాలుగు మూలల దాన్ని పక్కాగా చేయటం జరుగుతుంది కదా. అలాగా పిల్లలు కూడా, పిల్లలకి బాబా సమానంగా అవ్వాలి అనే సంకల్పము ఉంది, ఉల్లాసం కూడా ఉంది, లక్ష్యం కూడా ఉంది. ఎలా అవ్వాలి అని ఎవరిని అడిగినా కూడా ఏం చెప్తారు? బాబా సమానంగా అవ్వాలి అనే కదా ప్రతి ఒక్కరూ అంటారు. బాబా కంటే తక్కువగా అవ్వాలి అని ఎవ్వరూ అనరు, సమానంగా అవ్వాలి అనే కదా అంటారు. ఒక మూలను దృఢంగా చేసుకుంటారు, కానీ నడుస్తూ నడుస్తూ అది కూడా డీలా అయిపోతుంది అంటున్నారు బాబా. అంటే అదే దృఢత లోపము. సంకల్పం అనేది ఉంది, లక్ష్యం కూడా ఉంది, కానీ ఏదైనా పరిస్థితి వచ్చింది అంటే సాధారణ మాటల్లో అయితే ఏవో ఒక విషయాలు వస్తూ ఉంటాయి అని మీరు అంటూ ఉంటారు కదా. దాని కారణంగా డీలా అయిపోయింది అంటారు కదా. అంటే అలాంటి మాటలే మిమ్మల్ని డీలా చేసేస్తుంది.
చనిపోయినా కానీ, తొలగిపోయినా కానీ సంకల్పం ఏదైతే దృఢంగా చేసుకున్నారో దాన్ని వదలకూడదు అంటున్నారు బాబా. దీనినే దృఢత అని అంటారు. అలాంటి సమయంలో ఒకవేళ వంగవలసి వచ్చినా, చనిపోవలసి వచ్చినా, జీవిస్తూ స్వయాన్ని మలచుకోవలసి వచ్చినా, సహించాల్సి వచ్చినా, వినాల్సి వచ్చినా కానీ సంకల్పాన్ని మాత్రం వదలకూడదు. దీనినే దృఢత అని అంటారు బాబా. బాబా సమానంగా అవ్వాల్సిందే అనేది సంకల్పంలో పిల్లలైన మీకు దృఢత్వం ఉంది కదా. ఇప్పుడు బాప్దాదా పిల్లల చేత ఒక విషయాన్ని చేయించాలి అనుకుంటున్నారు. చెప్పాలి అనుకోవటం లేదు, చేయించాలి అనుకుంటున్నారు. కేవలం మీ మనస్సులో దృఢతని తీసుకురండి అంటున్నారు బాబా. చిన్న విషయాలకే మనస్సుని డీలా చేసుకోకండి. ఎవరైనా అసహ్యించుకున్నా, అగౌరవపరిచినా, అవమానించినా, నిందించినా, ఎప్పుడైనా ఎవరైనా దుఃఖాన్ని ఇచ్చినా కానీ మీ శుభ భావన మాత్రం తొలగిపోకూడదు. మేము మాయను, ప్రకృతిని పరివర్తన చేసే విశ్వ పరివర్తకులము అని మీరు ఛాలెంజ్ చేస్తారు కదా. ఒకవేళ ఎవరైనా వారి సంస్కారాలకి వశమైపోయి మీకు దుఃఖం అనేది ఇచ్చినా, దెబ్బతీసినా, చలింపచేసినా మీరు దుఃఖం యొక్క విషయాలను సుఖంలోకి పరివర్తన చేయలేరా అని అడుగుతూ ఉన్నారు బాబా. అగౌరవపరిస్తే సహించలేరా? నిందను గులాబీగా తీసుకోలేరా? సమస్యను బాబా సమానంగా అయ్యేటటువంటి సంకల్పంతో పరివర్తన చెయ్యలేరా? మీ అందరికీ గుర్తుంది కదా, ఎప్పుడైతే మీరు బ్రాహ్మణ జన్మలోకి వచ్చారో, బ్రాహ్మణ ఆత్మ అని నిశ్చయం చేసుకున్నారో, అందుకు అప్పుడు మీకు మనస్సులో అంటే మీకు ఒక క్షణమైనా పట్టుండొచ్చు దానికి, లేదా ఒక నెల రోజులు పట్టినా కానీ ఎప్పటి నుండి అయితే మీకు నిశ్చయం అనేది కలిగిందో అప్పుడు మనస్సుతో అంటే ఇలా అన్నారు కదా, నేను బాబా వారిని, బాబా నా వారు అన్నారు కదా. అంటే సంకల్పం చేశారు, అనుభవం కూడా చేశారు కదా, నేను బాబా వారిని, బాబా నా వారు అనేది ఆలోచించారు, అనుభవము చేశారు. నేను మాయాజీత్గా అవుతాను అని అప్పటి నుండే మీరు మాయకు కూడా ఛాలెంజ్ చేశారు. మరి మాయతో ఛాలెంజ్ చేసినప్పుడు ఈ సమస్యలు, ఈ విషయాలు, ఈ అలజడి యొక్క అంటే ఈ అలజడి ఇవన్నీ కూడా మాయ యొక్క రాయల్ రూపాలు అంటున్నారు బాబా. ఈ రూపాలలోనే మాయాజీతులుగా అవ్వాలి. విషయం మారదు, సెంటర్ మారదు, స్థానము మారదు, మనుషులు మారరు, మనమే మారాలి, మారి చూపించాలి. ప్రతీకారం అనేది తీర్చుకోకూడదు, మారాలి అంటున్నారు బాబా.
మాయ అయితే ఇంకా రాయల్ రూపాలలో వచ్చేది ఉంది కదా, ఇంకా వస్తుంది. అయితే భయపడకండి అంటున్నారు బాబా. మాయ కూడా అంతమయ్యేదే ఉంది, కానీ ఎంతగా అంతిమం అనేది మాయకు సమీపంగా వస్తూ ఉంటుందో అంతగానే అది కూడా కొత్త కొత్త రూపాలతో తన ఆయుధాలని ఉపయోగిస్తుంది కదా పిల్లలతో యుద్ధం చేసేదానికి. తర్వాత మీ కాళ్ళ పైన పడిపోతుంది మాయ. ముందుగా మిమ్మల్ని ఓడించేందుకు ప్రయత్నం చేస్తుంది, తర్వాత అదే స్వయంగా మీ ముందుకి వంగుతుంది. ఇందుకు ఈరోజు బాప్దాదా కేవలం ఒకే మాటను పదే పదే అండర్లైన్ అనేది చేయిస్తూ ఉన్నారు. బాబా సమానంగా అవ్వాలి. మీ ఈ లక్ష్యం యొక్క స్వమానంలో ఉండండి మరియు గౌరవం అనేది ఇవ్వటమే ఇక్కడ గౌరవం తీసుకోవటం అవుతుంది కదా. కనుక స్వమానము మరియు గౌరవాన్ని ఇవ్వటమే తీసుకోవటం, తీసుకోవటం కాదు. గౌరవం ఇవ్వాలి, ఇవ్వటమే తీసుకోవటం అవుతుంది. ఈ రెండు విషయాలలో దృఢత్వాన్ని పెట్టుకోండి అంటున్నారు బాబా. బాప్దాదాతో అయితే 6 నెలల గురించి ప్రమాణం చేశారు కదా, నేను అనేదాన్ని సదాకాలానికి సమాప్తి చేసేదానికి. దాంట్లో బాబా అంటున్నారు, మీరు చేసిన ఈ ప్రతిజ్ఞ గుర్తుంది కదా, 15 రోజులు అయిపోయాయి, ఇంకా 5.5 నెలలు ఉన్నాయి కదా అని అనుకోవద్దండి అంటున్నారు బాబా. టీచర్స్ అనగా నిమిత్తమైనటువంటి పునాదులు కదా. ఒకవేళ పునాది పక్కాగా అనగా దృఢంగా ఉన్నట్లయితే వృక్షము దానికదే సరిగా అయిపోతుంది. ఈ రోజుల్లో ప్రపంచంలో అయినా బ్రాహ్మణ పరివారంలో అయినా ప్రతి ఒక్కరికి ధైర్యము మరియు సత్యమైన ప్రేమ కావాలి. స్వార్థంతో ఉన్న ప్రేమ కాదు, సత్యమైన ప్రేమ కావాలి, ధైర్యం కావాలి. ఎవరైనా కానీ సంస్కారానికి వశమై పరవశమైపోయి 95% పొరపాటు చేసి 5% మంచిగా చేస్తే మీరు ఆ 5% మంచిని తీసుకొని మొదట వారిలో ధైర్యాన్ని నింపండి. ఇది చాలా మంచిగా చేశారు అని వారిని మెచ్చుకోండి. తర్వాత మిగిలిన వాటిని సరిచేసుకోమని చెప్తే వారు ఫీల్ అవ్వరు అంటున్నారు బాబా కదా. అందువలన ధైర్యం ఇవ్వండి. పరవశ ఆత్మలలో ధైర్యం అనేది ఉండదు. మీరు ఆత్మలు అనేటటువంటి స్మృతిని బాప్దాదా ఏదైతే పిల్లలకి కలిగించారు, ఈ శ్రేష్ఠ స్మృతి ద్వారా మీలో సమర్థత వచ్చేసింది కదా, పరివర్తన అయినారు. అలాగా వారిలో కూడా ధైర్యం కలిగించేటటువంటి స్మృతిని తీసుకురండి. స్మృతి స్వతహాగానే సమర్థతని తీసుకొస్తుంది. అందువలన కేవలం ఒకే ఒక్క మాటను గుర్తుపెట్టుకోవాలి, తల్లి తండ్రిని అనుసరించండి.
అడుగులో అడుగు వేయాలి కదా. అడుగులో అడుగు వేస్తూ ముందుకు వెళ్ళటము సహజంగా అనుభవం అవుతుంది కదా అంటున్నారు బాబా. డ్రామా యొక్క చిన్న చిన్న ఆటలనైతే ఈ డ్రామా చూపిస్తూ ఉంటుంది. అయితే ఆ చిన్న చిన్న ఆటలలో ఆశ్చర్యార్థకాన్ని పెట్టకూడదు అంటారు బాబా. మంచిది. నలువైపులా ఉన్నటువంటి బ్రాహ్మణ ప్రపంచంలోని విశేష ఆత్మలకు సదా దృఢత ద్వారా సఫలతను పొందేటటువంటి సఫలతా నక్షత్రాలకు సదా స్వయాన్ని సంపన్నంగా చేసుకొని సర్వ ఆత్మల యొక్క పిలుపుని పూర్తి చేసే సంపన్న ఆత్మలకు, సదా నిర్బల ఆత్మలకు, పరవశులై ఉండేటటువంటి ఆత్మలకు ధైర్యం యొక్క వరదానం ద్వారా ధైర్యం ఇచ్చేవారికి, బాబా సహాయానికి పాత్రులుగా అయ్యే ఆత్మలకు, సదా విశ్వ పరివర్తకులుగా అయి స్వపరివర్తన ద్వారా మాయా, ప్రకృతి మరియు బలహీన ఆత్మలను పరివర్తన చేసే పరివర్తక ఆత్మలకు, బాప్దాదాల యొక్క నలువైపులా ఉన్నటువంటి చిన్న ప్రపంచంలోని సర్వ ఆత్మలకు, సన్ముఖంలో వచ్చిన శ్రేష్ఠ ఆత్మలకు కోటాను కోట్ల రెట్ల కంటే ఎక్కువగా ప్రియ స్మృతులు మరియు నమస్తే. ఆత్మిక పిల్లలు, ఆత్మిక తల్లి తండ్రికి ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు డబల్ నమస్తే. ఈరోజు వరదానం, సైలెన్స్ సాధనాల ద్వారా మాయను దూరం నుండే తెలుసుకొని పారద్రోలేవారు మాయాజీత్ భవ. వరదానం యొక్క వివరణ: మాయ అయితే చివరి క్షణం వరకు వస్తుంది, కానీ మాయ పని రావటం మరియు మీ పని దానిని దూరం నుంచే తరిమేయటం కదా. మాయ రావటము మరియు మిమ్మల్ని కదిలించటము, మళ్ళీ మీరు మాయని తరిమేయటం, ఇదంతా కూడా టైం వేస్ట్ అయినట్లే కదా అంటున్నారు బాబా. కనుక సైలెన్స్ యొక్క సాధనాల ద్వారా ఇది మాయ అని మీరు దూరం నుంచే దానిని తెలుసుకోండి, దానిని దగ్గరికి కూడా రానివ్వకండి. ఏం చేయాలి, ఎలా చేయాలి, ఇప్పుడైతే పురుషార్థిని కదా అని ఆలోచిస్తూ ఉన్నట్లయితే ఇది కూడా మాయకు మర్యాదలు చేసినట్లే అవుతుంది. తర్వాత మరలా విసిగిపోతారు మాయతో. కనుక దూరం నుండే పరిశీలించి మాయను తరిమేసినట్లయితే మాయాజీతులుగా అయిపోతారు అంటున్నారు బాబా. స్లోగన్: శ్రేష్ఠ భాగ్యపు రేఖలను ఇమర్జ్ చేసుకున్నట్లయితే, అంటే స్మృతిలో ఉంచుకున్నట్లయితే పాత సంస్కారాల యొక్క రేఖలు అనేది మాయమైపోతాయి. మంచిది. ఓం శాంతి.